మారీచ, రావణ,
సుబాహుడేడి? ఏకమయమైనది.
మా సుబాహుడు
సుబాహుడు
మా సుబాహుడు యాగ యుద్ధములో మరణించినాడు రావణ. తాకగినొక బాణంబు ధరణి కూల్చే సమరమున సుబాహుని సంహరించే. భూరి గరుడాస్త్రమున నన్ను
ఎవరు?
అతడు అతడు రామచంద్రుడు లక్ష్మణగ్రజుండు.
అతడెవరు?
ఆ ఆ
ఏమి మారీచ, ఏమి నా బహిప్రాణమైన సుబాహుడు సంహరింపబడినాడా?
అవును రావణ,
సుబాహు, బాహుబలంబు మీరిన సుబాహుడవు నీవు గదయ్యా. బాహుబలంబు మీరిన సుబాహుడవు నీవు గదయ్యా. ఈ ఆకవమందు నిలిచిన పరాత్పరులే నిన్ను గూల్చే దైత్య సందోహము వెంటలేదే. మది దోర్బలమంతయు సన్నగిల్లే. సాహస వీరుడా, సాహస వీరుడా, బ్రతుకజాలకపోయితివ అచడా. మారీచ, యుద్ధమునకు సిద్ధము చేయు, రాముని అడ్డగించు, శీఘ్రముగా పోయి రమ్ము.
అటులనే రామ.
ఎంతటి ఘోర అవమానము! యాగము పూర్తయినది, సుబాహుడు సంహరింపబడినాడు. ఘోర పరాభవము.
గిరిజా శంకర శివ శివ శంకర భక్తవ శంకర గిరిజా శంకర నమో నమో శివ శివ శంకర.
పృథివీ రెప్పపాటు మాత్రమునకే పేరు లేక నీ తలపునే అది ఎరుంగరు భువిని కొందరు, అది ఎరుంగరు భువిని కొందరు ముదము చెందరు. వివేకమున వర్తించెదరు కడు విర్రవీగెదరు, వివేకమున వర్తించెదరు కడు విర్రవీగెదరు. చివరికే వేలకేది సంభవించును తెలియజాలరెంత వారలైనా. శివ శివ శంకర భక్తవ శంకర గిరిజా శంకర నమో నమో శివ శివ శంకర. ఆ
ఎవడా నారాయణుడు? ఏమి నారదా నీవే? మంచి సమయమునకు విచ్చేసిదివయ్యా. నేడే మా ప్రయాణము.
ఎచ్చటకు నాయనా?
ఎచటక దండకారణ్య ప్రాంతమునకు పోవచ్చున్నాను.
ఎందులకు నాయనా?
ఎందులక ఆ రామునిపై పగ సాధించుటకు.
రామునిపై పగ సాధించుటకు దండకారణ్యం పోవుచున్నావా?
అవును.
వెళ్ళు నాయనా వెళ్ళు. కానీ ఇప్పుడు ఆ దండకారణ్య ప్రాంతమున రాముడు లేడు, మునీంద్రుడు లేరు. యజ్ఞము పూర్తయిన తోడనే ఎటు వారటు పోయినారు. చూడవయ్యా రావణేశ్వర, నీవు తక్షణమే రాముని చూడాలనుకుంటే ఒకే ఒక సావకాశం ఉన్నదయ్యా.
సావకాశమా?
అవునయ్యా.
అవకాశమా?
రేపు ఆ రామలక్ష్మణులు మిథిలానగరం పోవుచున్నారు.
మిథిలా నగరమునక ఆ మిథిలేశ్వరుడు ఏమైనా సవనము చేయుచుండేనా నారదా?
అవునయ్యా. నీవచ్చటకు పోయినచో నీ కోరిక తక్షణమే నెరవేరును.
అదే అతడు సవనముగానే చేయుచుండెనా?
సవనము కాదయ్యా, స్వయంవరము చేయును.
ఆ స్వయంవరమా?
అవునయ్యా.
ఎవరిదా స్వయంవరము? ఏమా కథ?
ఆ సీతా స్వయంవరమునందు.
ఓహో, సీతా స్వయంవరమా?
అవునయ్యా, రాముడును పాల్గొనుచున్నాడట.
ఆహా,
నీవు అచ్చటకు పోయినచో నీ కోరిక తక్షణమే నెరవేరును.
మరింకేమి, చక్కనైన అవకాశము చిక్కినది. మంచి వర్తమానం అందించినావు నారద. తక్షణమే నేను అచ్చడికి పోయేదను.
ఆగవయ్యా రావణేశ్వర, రావయ్యా. నీ వచ్చటకు పోయినచో ఏమి జరుగునో తెలియనా?
ఏమి జరుగును నారదా కేదార్గౌళి?
శృంగభంగము కావలేను.
నాకాయిల్తటి పరాభవంబగుట నానా రాజ చూడామణి లోకం బెల్లయు చూడ పంకిరద పత్రం బట్టి పల్లాకి పెట్టక వీడిపుచ్చుదునా. సంగ్రామం ప్రాప్తించే గౌరీకాంతుడెదిరిపి వచ్చిన ధరిత్రీదేవి శోభించిన రాముడు దేవుడిగా ప్రార్థన. ఏమి రాముడు దేవుడిగా ప్రార్థన.
అవునయ్యా, ఆ రాముని దేవునిగా స్మరించుతున్నారు.
ఆ మోహన రాముడు కాదు పరశురాముడు సైతము వచ్చిన వచ్చుగాక సంగ్రామమును భీంది భీతిల్లని రావణుని తోడన ఇట్టి వీరముల్ ధీమంతులు ధీమంతులు ఆడుదానిని వధించి ప్రగల్భపు మాటలు ఆడనేర్తురా. నీతి నియమములేని అవనీపతి పుత్రుని దేవుడందురా. సరే నారద, నీవు చెప్పినట్లే చేయుదును.
రావణేశ్వర,
స్వయం వరకు వెళ్ళవద్దని చెప్పుచుంటివి కదా, అంతేనా?
అవునయ్యా, అంతే.
అంతేనా? కానీ ఆ సీత
ఆ సీత స్వయంవరము సీతయ్యా మహా అందగత్తె, రూపవతి, గుణములో అటువంటి అందగత్తె లేదనుట సత్యము. నీ భార్య అయిన మండోదరి కన్నా అందగత్తయ్యా ఆ సీత.
అట్లనే కూర్చుంది. ఇలా మారి జిత్తుల మారి నారదుడు నా భార్య అయిన మండోదరి కన్నా ఆ సీత మహా అందగత్తె, రూపవతి, లావణ్యవతి అని నొక్కి వక్కాణించుచున్నాడు. మరొక పక్క రాముడు సీతా స్వయంవర సభకు విచ్చేయడని చెప్పుచున్నాడు. ఈతని మాటలు ఎట్లు నమ్మడము? సరే, ఏమి చేయవలయు? దండకారణ్య ప్రాంతమందు విశ్వామిత్రుని యాగము పూర్తి చేసి నా చేతికి చిక్కకుండా నా వారిని సంహరించి రాముడు పలాయనము చిత్తగించినాడు. ఎన్నాళ్ళ నుండియో ఎన్నేళ్ళ నుండియో వెతుకుతున్న ఆ రాముడు ఇప్పుడు స్వయంవర సభకు విచ్చేయునని కూడా చెప్పుచున్నాడు ఈ దొంగ నారదుడు. కానీ మహాలావణ్యవతి రూపవతి ఆ సీతా సౌందర్యమును కన్నులార చూడవచ్చును గదా.
ఎన్నాళ్ళ నుండియో ఎన్నేళ్ల నుండియో వెతుకుచున్న ఆ రాముడు స్వయంవర సభకు విచ్చేయుచున్నాడు. సీతా సౌందర్యము కూడా నా కన్నులారగాంచు భాగ్యము నాకు కలుగును గదా. ఒకవేళ ఈ నారదుని మాటలు విని నా అంతఃపురమందు కూర్చున్న ఏమి ప్రయోజనము? ఎన్నాళ్ళు నుండియో నా చేతికి చిక్కకుండా పరిగెడుతున్న ఆ రాముడు నా చేతికి చిక్కునా? ఆ స్వయంవర సభకు నేను పోకుండా ఉండిన రాముడు అట్టించటే మాయమగును గదా. కాని జగదేక సౌందర్య రాశి సీతా సౌందర్యమును చూచుట ఈ జన్మకు దుర్లభము కదా. అందులకై రెండు వ్యవహారములు మంచివి. ఎట్లయినా సీతా స్వయంవర సభకు పోవలయు. ఈ నారదుని కన్ను గప్పి స్వయంవర మహాసభయందు ప్రవేశించవలెను. నారదా, ఓ తాత, నీవు చెప్పినట్లే నీ పలుకులు విశ్వసించి నేను సీతా స్వయంవర మహాసభకు పోవుటలేదు నారద. మంచి మంచి పాట పాడు.
సరే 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 సరే. కన్నడ కన్నడ. హరి నమో నమో నారద సన్నుత శ్రీనిలయ లీలామానుస మునిజన పాల లీలావన జయ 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 పాల నారాయణ హరి నమో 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 నమో. ఆ ఆ ఆ ఆ ఆ.